శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. నేను ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది, అంతే కదా. శని చతుర్థ స్థానంలో ఉన్నాడు, అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఏంటంటే వీరికి ఎలా ఉంటుందంటే పనులు జాప్యం అవ్వడం, మనం డబ్బులు ఇవ్వవలసినటువంటి వారు మనల్ని మోసం మోసగించడం, మనం కట్టవలసిన చోట కట్టలేకపోవడం, మానసిక ఆందోళన, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఒక ఒక సమస్య కంప్లీట్ అయిపోయిందంటే ఇంకొక సమస్య రెడీగా ఉండడం. ఈ అర్ధాష్టమ శని ప్రభావం చూడండి ఎంత డిస్టర్బ్ చేస్తుందో మనిషిని. వాళ్ళు ఊహాలేకం ఊహాలోకంలో చాలా విహరిస్తూ ఉంటారు. ఒకేసారి నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా మారిపోతుంది వారి జీవితం. అంటే ఒక సమస్య కాదు, చుట్టుముట్టినట్టుగా ఉంటాయి సమస్యలు. ఇక్కడ పోగానే ఇంకొకటి, ఇంకొకటి పోగానే ఇంకొకటి, ఇంకొకటి పోగానే ఇంకొకటి రెడీగా ఉంటుంది. జీవితం మొత్తం ఈ సమస్యల వలయంలోనే కొట్టుకుపోయినట్టుగా ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారు ఏంటి ఏం చేయాలంటే, మనం ఉండే పొజిషన్లో మనం ఉండగలిగితే మంచి జరుగుతుందండి. ఒక పెళ్లి పెట్టుకున్నాం, పెళ్లి పెట్టుకున్నప్పుడు రేపు రెండు మూడు రోజులు పెళ్ళినప్పుడు ఆగమాగం చేసేసి ఆ పెళ్లికి బట్టలు కొనుక్కోవడం, బంగారం ఆర్డర్ ఇవ్వడం, ఇవి అవి అన్ని డిస్టర్బ్ కాకుండా ఒక పద్ధతి ప్రకారం పెళ్లి ఒక నెల రోజులు ఉన్నదాగా ఎవరికి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటూ నిదానంగా టైం టు టైం పనులు చేసుకుంటూ వాళ్ళ మొబైల్ నంబర్లో మన సెల్ ఫోన్లో ఫీడ్ చేసుకొని ఒక జస్ట్ ఇంటికాడ కూర్చొని మనం నడిపించవచ్చు. అంటే ఏదైనా ఒక సిస్టమేటిక్గా కనుక చేస్తే మన జీవితం గెలుస్తుందండి. నేను అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు చెప్తున్నాను. కానీ పట్టింపు లేకుండా ఏ జీవితం అయినా కూడా ఏమున్నది చూద్దాంలే చేద్దాంలే అని తీరా టైంకి వచ్చినప్పుడు ఎగురితే ఎలా ఉంటుందంటే అస్సలు కాదు. మన జీవితం కూడా అంతే. ఇప్పుడు వృశ్చిక రాశి వారికైనా కూడా ఒక ప్లాన్ ఉండాలి, ఒక ప్లాన్ ప్రకారం నడవాలి. ప్రతి మనిషికి సంపాదించాలి, ఉన్నతంగా జీవించాలి, పది మందికి సహాయం చేయాలి అని ఎవరికైనా ఉంటుంది. సంపాదించడం అనేది మానవుని కర్తవ్యంగా పెట్టుకున్నారు, సంపాదించాలి, నేను కాదను. కానీ ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లాన్గా నడవాలి. విన్నారా? ఇంట్లో గొడవలు పెట్టుకుంటున్నారు భార్యాభర్తలు, ఈయన ఊళ్ళో పెద్ద మనిషి, పది చుట్టూ పది ఇళ్ళకు వీళ్ళిద్దరు గొడవలు పెట్టుకుంటే ఈ వినేది పక్కలో ఉన్న వాళ్ళు వినేవారు. ఇతను మళ్ళీ పంచాయతీలు చెప్పబోతాడు. దానిలో ఒకడు లేచి అడిగాడు, ఫస్ట్ నీ ఇంట్లో ఉన్న సమస్యను తీర్చుకోవా, మాకెందుకు చెప్తున్నావు అంటాడు. నీ ఇంట్లో నువ్వు నువ్వు ఫస్ట్ నీ ఇంట్లో నువ్వు సమకూర్చుకో, నువ్వు సెట్గా, తర్వాత పంచాయతీలు చెప్పడానికి రా, నీళ్ళే కరెక్ట్గా లేదు నాకేం చెప్తావు అంటాడు.
అవునండి, అలానే అంటాడు. అందుకే మనం ఏంటంటే ఒక ఒక సిస్టమేటిక్గా కనుక మనం ప్లాన్ చేసుకోగలిగితే అన్నీ సాధించగలుగుతామండి. ఉద్యోగమా ఈజీగా సంపాదిస్తారు, వ్యాపారమా బ్రహ్మాండంగా చేయగలుగుతారు, విదేశీ ప్రయాణాలు సంపాది ఒక ఆలోచన ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలి. నేను పదే పదే చెప్తున్నాను, వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా కూడా ఫస్ట్ మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, దీన్ని మనం క్యాలిక్యులేషన్ చేసి రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఫస్ట్ పేరుని ఎలా మనం మార్చుకోవాలో చూసుకోవాలి. ఆ డిగ్రీస్ చేంజ్ కావాలి. ఫస్ట్ పాయింట్ అది. బర్త్ నంబరు, డెస్టినీ నంబరు, ఈ రెండిట్లలో కూడా క్యాలిక్యులేషన్ ఉంటుంది. మిత్ర సంఖ్యల, మధ్య సంఖ్య అంటే సమాన సంఖ్యల, శత్రు సంఖ్యల ఇవి చూసుకోవాలి. తర్వాత సరి సంఖ్య ఉందా, బేసి సంఖ్య ఉందా, ఇది బర్త్ నంబర్కి డెస్టినీ నంబర్కి. ఇవి మిత్ర సంఖ్యల, శత్రు సంఖ్యల, సరి సంఖ్యల ఎలా ఉన్నాయి, సమా అంటే ఏ ప్రాబ్లం లేకుండా వాటిని గమనించాలి. ఇప్పుడు ప్రజెంట్ ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ లగ్నంలో పుట్టాడు అతను, ఏ విధంగా మనకు పన్నెండు సర్పదోషాలు ఉంటాయి. ఈ సర్పదోషాలు ఎవరు దీన్ని గమనించరు అసలే. కాలసర్పదోషం, రాహుకేతు పూజ ఇక్కడ శ్రీకాళహస్తి కానీ, కొక్కే సుబ్రహ్మణ్య స్వామి, మోపిదేవి కానీ మనకు ఇది కొన్ని కొన్ని చోట్లలో వెళ్ళి చేయించుకుంటారు, సర్ప సంస్కారం చేస్తారు. అసలు విషయం ఏంటంటే ప్రతి జాతకానికి ఒక దోషం ఉంటుంది. ఆ దోషాన్ని మనం క్లారిటీగా దాని ప్రకారం చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి, అమ్మాయి ఎగ్జామ్స్ రాస్తుంది, రైల్వేలో గ్రూప్స్ రాస్తుంది, ఎక్కడో అసలు జాబ్ చిక్కట్లేదు. అమ్మాయి జాతకం చూస్తే ఆమెకు మహాపద్మ కాలసర్ప దోషం ఉంది. అమ్మ నువ్వు ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే, ఇప్పుడు మనకు ఈ నల్ల నువ్వులు ఉంటుంది కదా, నల్ల నువ్వులు పట్టించి ఒక గ్లాస్లో తీసుకెళ్ళు. నేను ఒక మాందార పూలతో ఒక పూలమాల సమర్పించాలి. ఫస్ట్ ఈ నల్ల నువ్వులతోనే నేను ఒక టైం చెప్తాను. ఆ టైం చెప్పినప్పుడు నువ్వు చక్కగా నవగ్రహాలలో శనీశ్వరునికి అభిషేకం జరిపించాలి. నల్ల నువ్వుల నూనెతోనే అభిషేకం జరిపించి చక్కగా ఒకటి మనకు ఈ మాందార పూలమాల, అది మీరు కాదు వేసేది, అంటే అభిషేకం జరిపించేది మీరు కాదు, ఈ మాందార పూల వేసేది మీరు కాదు. మీ ఇంట్లో మీ బ్రదర్ ఉన్నా, మీ తమ్ముడున్నా, మీ నాన్నగారు ఉన్నా మగవాళ్ళతోనే చేయించాలి ఇది. అయితే వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఈ అమ్మాయి ఏంటంటే తల్లిదండ్రులకు నమస్కరించుకొని మంచి చక్కగా పాదాభివందనలు చేసి నీ కోరికను నీ తల్లిదండ్రులకు వినవించుకో ఫస్ట్, వాళ్ళు భగవంతుడికి వినవిస్తారు. ఈ ఇలా చేస్తే నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని చెప్పి ఒక టైము డేట్ వేసి ఇచ్చాను. ఒక టైము డేట్ వేసి ఇచ్చానండి. పర్ఫెక్ట్గా పోయి వాళ్ళ తండ్రి అలా నాన్నగారు శనికి ఆ టైంలో పోయి అభిషేకం జరిపించి ఒక పూలమాల సమర్పించేసారు. ఎక్సలెంట్ అండి. అమ్మాయికి జాబ్ వచ్చేసింది. ఈ ఒక్క జాబే కాదండి, ఇంకా ఆ విషయం చూడండి, వచ్చింది రెండు డిపార్ట్మెంట్లలో వచ్చింది. ఒకటో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వచ్చింది, రెండోది రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చింది. ఈ రెండిట్లలో ఏ జాబ్ దేనిలో చేయడం కావాలో అర్థం కాని పరిస్థితి. వస్తేనో ఏదైనా వస్తే చేద్దామని చూస్తారు, రెండు రాగానే మళ్ళీ సందిగ్ధంలో పడతారు. అంటే నేను చెప్తున్నానండి, ఇప్పుడు ఏంటంటే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. మీరు ముఖ్యంగా ఈ నెల ఇరవై మూడో తారీఖున శనికి సంబంధించిన శని త్రయోదశి నాడు శని హోమం చేస్తున్నారు. విన్నారా? శని త్రయోదశి నాడు శని హోమం చేస్తున్నాను ఈ నెల ఇరవై మూడో తారీఖు మార్చి మాసంలో. ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్న పన్నెండు రాసుల వారు చేసుకోవచ్చు అంటే కుటుంబ సభ్యులు, దీనిలో ఎలాంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి తప్పకుండా ఈ శని హోమం జరిపించుకోవాలి. ఈ శని హోమం జరిపించుకుంటే ఎంత చక్కటి ప్రయోజనాలు ఉంటాయి తెలుసా? మీకున్నటువంటి కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అవునండి, మీకున్నటువంటి కష్టాలన్నీ, అది మీ ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఆర్థికంగా కానీ, రుణబాధల రూపంలో కానీ, ఏదైనా శనీశ్వరుడు అనుగ్రహం మీకు కలిగిస్తాడు. రాబోయే ముప్పై సంవత్సరాలు మీరు అద్భుతంగా రాణిస్తారండి. నేను చెప్తున్నాను కదా, పర్ఫెక్ట్గా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మంచి మేలు జరిగే అవకాశం ఈ సంవత్సరం ఉందండి, ఈ మార్చి మాసంలో ఉంది. మీరు మర్చిపోవద్దు వృశ్చిక రాశి వారు ఎక్కడున్నా కూడా. అదేవిధంగా నేను చెప్తున్నాను కదా, మూడు వందల అరవై డిగ్రీల కోణంలో, రెండు వందల డెబ్బై నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పేరును సరి చేసుకోవాలి. అలా సరి చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేస్తే మీరు ఎవరికైనా ఒక లక్ష్యం అయితే ఉంటుంది కదా, అంటే సంపాదించాలని, ఉద్యోగం చేయాలని, మంచి చక్కటి వివాహం చేసుకోవాలని, విదేశాలకు వెళ్ళాలని ఎవరికైనా ఉంటుంది. కామన్, మనిషికి ఆశ సహజం. అద్దుమీరి ఆశపడకూడదు. మనకున్నంతలో మనం సంపాదించాలి, చేయాలని ఆశ అనేది తప్పులేదు. కానీ ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేర్చడానికి దాని పట్టుదలతో మనం ప్రయత్నం చేస్తే ఆ కోరిక అనేది నెరవేరుతుందండి, తప్పకుండా ఎవరికైనా నెరవేరుతుంది. అది మీకనే కాదు, ఒక ఒక పట్టింపు, ఒక పట్టుదల అనేది మనిషిలో ఉండాలి. ఒక బిజినెస్ చేస్తారు, బిజినెస్ చేస్తే అది లాస్ అయిపోతే మన ఆలోచన వేరే దాని మీద పోతుంది. నేను చాలా మంది, కొన్ని లక్షల మందికి, వేల మంది నా దగ్గరకు వచ్చారు, కానీ వాళ్ళు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టి నిలబడుతున్నారు. ఏమైతుంది, లాస్ట్ కింద పడిపోతారు. ట్రావెల్ చేయలేం కదా, రెండు పడవల మీద కాళ్ళతో పెట్టి ప్రయాణం చేయలేం కదా. బిజినెస్ ఒక దాని మీద స్థిరత్వంగా ఉండాలి. ఇది కొన్ని రోజులు చేసి, అది కొన్ని రోజులు చేసి, ఇది కొన్ని రోజులు చేసి, నాలుగు రకాలుగా బిజినెస్ చేస్తుంటే ఏం లాభం వస్తుంది మీకు?
ఒకటే దాన్ని, ఇది అంటారు మరణమా శరణమా అన్నట్టుగా ఒకటే దాన్ని ఎంచుకోవాలి, దాని ప్రకారం నడుస్తూనే ఉండాలి. వెనక్కి తిరిగి చూసుకోవచ్చు, విజయం వరిస్తుందండి, ఖచ్చితంగా వరిస్తుంది. ఒక ఒక అతను వాళ్ళ భార్య ఏదో అడవిలో ఉంటే వాళ్ళ భార్య ప్రసవ వేదన అంటే ఆవిడను అక్కడ నుండి తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకొచ్చి ఆ చుట్టూ ఇరవై ముప్పై కిలోమీటర్లు తిరిగిపోవడానికి ఆవిడ వాళ్ళ భార్య చనిపోయిందని చెప్పేసి ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఎవరికి రాకూడదని చెప్పేసి ఏంటంటే ఆ మధ్యలో ఒక గుట్ట ఉంటది, హిల్, కొండ. ఆ కొండను ఇతను ఏం చేస్తాడంటే రోజు ఇంత రోజు దాన్ని తవ్వుతూ వెళ్తాడు. ఒక సొరంగ మార్గాన్ని చేస్తాడు. రోజు ఇంత రోజు ఇంత తవ్వుతూ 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 ఆ గుట్టను ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల తర్వాత ఆ సొరంగ మార్గం పడుతుందండి. అంటే దీనికి గవర్నమెంట్ సపోర్ట్ లేదు, ఎవరు పని చేసే వాళ్ళు సపోర్ట్, ఒక్కడే ఒక్కడే తన లక్ష్యంతో ఓ ముప్పై సంవత్సరాల తర్వాత సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అది ఏదో యూట్యూబ్లో కూడా నేను చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా చూశాను, అతనికి ఆ పేరు పెట్టేశారండి ఆ సొరంగ మార్గానికి. ఆ నలభై కిలోమీటర్లు సేఫ్ అవుతుంది, దీంట్లో ఒక ఐదు నిమిషాల జర్నీ సిటీలోకి వెళ్ళిపోవడం ఈజీగా వెళ్ళిపోతాడు. అంటే మనం అనుకుంటాం అమ్మా ఇంత చేయాలా, ఇదంతా కాని పని అని మనం అనుకుంటాం. కానీ కోటీశ్వర్లు అవ్వడానికి కూడా పెద్ద అదేం లేదండి. మనం కష్టం ఈ గుట్టం తవ్విన దానికంటే ఇదే ఈజీ, కోటీశ్వరులు అవడమే ఈజీ. విన్నారా? సంపాదించడమే ఈజీ అండి. ఆయన పాపం ఎంత కష్టపడ్డాడు ఆ సొరంగ మార్గాన్ని అవ్వడానికి, ఊలి సుత్తి అన్ని పట్టుకొని కొట్టి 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 లాస్ట్గా చివరి వరకు ముప్పై సంవత్సరాలు మొత్తం రాణించేశాడండి. అంటే మనిషి తలుసుకుంటే కానిదంటూ ఏదీ లేదు, ఖచ్చితంగా సాధిస్తాడు. కాబట్టి మీరు కూడా సాధిస్తారండి, మీరు కూడా బాగుపడతారు, మీరు కూడా ఉన్నతంగా జీవిస్తారు, అలా ఎటువంటి సందేహం లేదు. నేను చెప్పినట్టు చేసుకోండి, లైఫ్ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.